కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసి వెడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, యేసు ప్రభు రెండు వారాలు ప్రతి ఆదివారం ఆయన మరణమును జయించి లేచిన తర్వాత ఆ ఆ సాయంకాలం, తరువాత ఆదివారం మళ్ళీ సాయంకాలం, ఇలాగ రెండుసార్లు ఆయన కనపడ్డాడు. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో ఇది మూడోసారి. అటు తరువాత యేసు ఎక్కడ కనపడ్డాడు? మొదట మేడగదిలో రెండుసార్లు కనపడ్డాడు. తర్వాత ఇప్పుడు తిబిరయ సముద్ర తీరమున, తిబిరయ సముద్ర తీరమున అంటే గలిలయ సముద్రం అంటారు, తిబిరయ సముద్రం అంటారు, కిన్ కిన్నెరతు సరస్సు అని కూడా అంటారు దాన్ని. యోర్దాను నది కొండల మీద నుంచి పారి వస్తూ అది అక్కడ ఒక సరస్సులాగా ఏర్పడింది. దీంట్లో నుంచి మళ్ళీ యోర్దాను నది కిందకు వెళుతుంది. కిందకు వెళ్ళిన తర్వాత మృత సముద్రంలో కలుస్తుంది. ఇశ్రాయేలీలకు దేవుడు వాగ్దానం చేసిన భూమి అటు తూర్పు మధ్యధరా సముద్రమునకును యోర్దాను నదికి మధ్యలో ఉంది. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు దేవుడు వారికి ఇచ్చాడు. ఆ విధముగా ఇవ్వబడిన ఆ ప్రాంతం అది వాళ్ళకే. కానీ తర్వాత వాళ్ళు బబులోను దేశానికి, బబులోను చక్రవర్తి నెబుకద్నెజరు అతన్ని అతను చెరగొని పోయిన తర్వాత మళ్ళా తిరిగి వచ్చారు. కానీ డెబ్బై సంవత్సరాల తర్వాత, కానీ వారి రాజ్యం లేదు. వారు రాజ్యం లేకుండా ఉట్టి ప్రజలుగా ఉన్నారు. తర్వాత ప్రభుత్వాలు మారినాయి, కానీ ఇశ్రాయేలు ప్రజలకు రాజ్యం లేదు. సహోదరులారా చూడండి, ఆ తిబిరాయ సముద్ర తీరమున యేసు ప్రభు శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన తన్ను ప్రత్యక్షపరుచుకున్న విధం ఏమంటే, ఎలాగంటే, అక్కడ సీమోను పేతురు లెక్క పెట్టండి, దిదుబా అనబడిన తోమా, గలలయలోని కానా ఊరి నతానియేలు, జబదై కుమారులు అంటే ఇద్దరు, యా యాకోబు, యోహాను, యాకోబు, ఆయన శిష్యులలో మరి ఇద్దరు, మొత్తం ఎంతమంది?
ఎనిమిది.
ఏడుగురు.
ఏ ఎనిమిది.
ఏడుగురు చూడండి, సీమోను పేతురు,
ఒకటి,
సీమోను పేతురు, దిదుమానబడిన తోమా, గలిలయైన కానాను ఊరి వారి నతానియేలు, జెబెదయి కుమారులును అంటే యాకోబు, యోహాను, ఆయన శిష్యులలో మరి ఇద్దరు, అప్పుడు ఏడుగురు కదా.
రెండు, మూడు, ఐదు, ఏడు. ఏడు.
ఏడుగురు. ఆ ఏడుగురు ఉన్నారు అక్కడ. మిగతా శిష్యులు ఏమైపోయారు? పన్నెండు మంది కదా. యూదా ఇస్కరియోతు చనిపోతే అతని బదులు మత్తయ్య అని అతని చీట్లు వేసి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మరి మత్తయ్యేడి?
ఓకే.
మత్తయ్య లేడు ఇక్కడ. మత్తయ్య లేడు. తర్వాత మిగతా నలుగురు శిష్యులు కూడా లేరు. సహోదరులారా, సహోదరులారా, ఈ రాత్రి వీళ్ళు చేపలు పట్టేవాళ్ళు కనుక పేతురు చేపలు పట్టడానికి వెళుతున్నాను అన్నాడు కాబట్టి పేతురుతో పాటు వీళ్ళు వచ్చారు. పేతురుతో పాటు వీళ్ళు వచ్చారు. ఆ సమయంలో వాళ్ళందరూ కూడి ఉన్నారు. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, అంటే ఇంకా పట్టల, చేపలు పట్టడానికి పోలేదు, నేను చేపలు పడటానికి వెళ్తానన్నాడు సీమోను పేతురు. ప్రభువు చేపలు పట్టే వాళ్ళని పిలిచాడు. ఏమని? మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను రమ్మన్నాడు. అప్పటి నుంచి వాళ్ళు చేపల పట్టల. ప్రభువు పిలిచిన తర్వాత ఇక మళ్ళీ చేపలు పట్టల. కానీ ఇప్పుడు ప్రభువు మరణమును జయించి పునరుద్ధానుడై వాళ్ళకు రెండుసార్లు కనబడిన తర్వాత ఇప్పుడు మూ ఇప్పుడు ఇది మూడోసారి నలభై దినాలు కనపడ్డాడు. ఎందుకంటే వాళ్ళని స్థిరపరచాల, ఇట్నే చేపలు పట్టడానికి పోయి మళ్ళీ లోకంలో కలిసిపోతారని ప్రభు చూడండి ఎంత శ్రద్ధ తన బిడ్డల మీద. జీవాన్ని పోగొట్టుకొని లోకంలో కలిసిపోతారని కొంతమంది గురించి ప్రభు ఎంతో శ్రద్ధ కలిగి ఉంటాడు. సహోదరులారా జాగ్రత్త, ప్రభువు నుంచి తప్పిపోవద్దు, ప్రభువుని నిర్లక్ష్యం చేయొద్దు, అలక్ష్యం చేయకూడదు, చులకన చేయకూడదు. ఇప్పుడే పాట పాడారు వెంకట్రావు గారు, ఏంది? చులకన చేయకూడదు. అవును, చులకన చేస్తున్నాం మనం. ఆరాధన అంటే లెక్కలేదు, విజ్ఞాపన అంటే లెక్కలేదు, క్రమకూడికలంటే లెక్కలేక ఇలాగా చులకన చేస్తున్నాం ప్రభువుని. కాబట్టి ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, ఎప్పుడైతే యేసు ప్రభువు పునరుద్ధానుడై రెండుసార్లు కనపడ్డా కూడా వాళ్ళు మళ్ళీ చేపలు పట్టడానికి పోయారు.
సరే, పేతురు వెళ్తానంటే వాళ్ళు కూడా వచ్చేసారు. అనగా వారు మేము నీతో కూడా వస్తామన్నారు. పేతురును వెంబడిస్తున్నారు, యేసయ్యను కాదు. ఎవరిని వెంబడిస్తున్నారు? పేతురును వెంబడిస్తున్నారు. యేసయ్యను వెంబడించట్లా. ఆయన ఉద్దేశాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఆయన చెప్పిన పని ఏంటి? ఆయన చెప్పి ఏమన్నాడు చూడండి. అపోస్తుల కార్యములు పక్కనే ఉంది, పేపర్ తిప్పితే ఉంది చూడండి. పేపర్ తిప్పితే మనకు ఒకటో అధ్యాయం మూడో వచనం చదువుదాం. ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల పర్యంతము వారికి అగబడుచు దేవుని రాజ్య విషయమును గూర్చి బోధించుచు.
నలభై
ఎప్పుడు? చనిపోయి లేచిన తర్వాత కూడా బోధించాల్సి వచ్చింది. అనేక ప్రమాణములను చూపి వారికి తను తాను సజీవులుగా కనపరుచుకున్నాడు. కనపరుచుకొని ఒక ఆజ్ఞాపించాడు. ఏంటి? మీరు యెరూషలేము నుండి వెళ్ళొద్దు, నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి. నీ యోహాను నీళ్లల్లో బాప్తీసం ఇచ్చాడు, కానీ కొద్ది దినాల్లోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందుతారు అని అన్నాడు. ఆ విధముగా ప్రభు వాళ్ళకు చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు చేపలు పట్టడానికి పోతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? యెరూషలేములో ఉన్నారా? లేరు. యెరూషలేము నుండి వచ్చేసారు. వచ్చి గలిలయ సముద్రం దగ్గరకు వచ్చారు, చేపలు పట్టడానికి వచ్చారు. చూసారా, చేపలు పట్టడానికి పేతురు పోతానంటే మేము కూడా వస్తామంటున్నారు. యేసు ప్రభు పలానా మాట చెప్పాడు కదా అని వాళ్ళకి ఆ మాత్రం జ్ఞానం లేదు. అవునండి, వాళ్ళకి ఆ మాత్రం జ్ఞానం లేదు. మనల్ని యెరూషలేములోనే ఉండమన్నాడు కదా, పరిశుద్ధాత్మ బాప్తీసం పొందిందాక యెరూషలేం విడిచిపెట్టొద్దన్నాడు కదా అని ఎవరు అవగాహన కాల వాళ్ళకి. మొత్తానికి ఒక నలుగురు నలుగురు ఎట్లా ఐదుగురు, ఏడుగురు వీళ్ళైతే ఐదుగురు పేతురును వెంబడించిన వాళ్ళు ఏడుగురు, వెంబడించకుండా ఉన్నవాళ్ళు ఐదుగురు. మరి ఆ ఐదుగురు యెరూషలేములోనే ఉన్నారేమోనని మనకు అనుకోవాలి. ఇక పేతురును వెంబడిస్తున్నారు కానీ యేసు ప్రభు చెప్పిన మాటను ఆజ్ఞను వాళ్ళు నెరవేర్చలేకపోతారు. ఒకవేళ ఆ ఐదుగురు నెరవేరుస్తున్నారేమోనని మనం అనుకోవాలి. ఆ సమయంలో ఆ రాత్రి అంతా ఏమీ పట్టలేదు. వారు వెళ్ళి మేము నీతో కూడా వస్తామన్నారు. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
ప్రభువును వెంబడిస్తే మనకు ఫలితం ఉంది, కానీ లోకాన్ని వెంబడిస్తే ఏం ఫలితం ఉంటుంది చెప్పండి? ప్రభువును వెంబడిస్తే ఆయన దీవిస్తాడు, ఆయన అభివృద్ధి చేస్తాడు. కానీ మనం లోకం వైపు చూస్తున్నాం. చూసారా, ఇక్కడే కనపడుతుంది మనకి. ఆయన శిష్యులైన వాళ్లే లోకం వైపు చూస్తున్నారు కానీ ఆయన వైపు చూడటంలా. బలహీనులైన వారి వైపు చూస్తున్నారు కానీ మొన్న ఒక ఆయనతో మేము మాట్లాడుతున్నాం, బలహీనులైన వాళ్ళను జ్ఞాపకం చేస్తున్నాడు. మనుషులను జ్ఞాపకం చేసుకోవద్దు. మనుష్యుడు ఎప్పుడు కూడా ఎక్కడో చోట బలహీనుడే. కాబట్టి మనం ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలా? బలవంతుడైన మన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలా, ఆయన వైపు చూడాలా. అది ఆ మాట మేము ఆ రోజు మాట్లాడుకున్నది ఏంటంటే, దేవుని దృష్టికి మనం ఎలాగున్నాం? మనుషుల దృష్టి, మనుషులు ఏదేదో అనుకుంటారు, మనుషుల దృష్టి కాదు, దేవుని దృష్టికి మనం ఎలా ఉన్నాం. లూకా సువార్త మొదటి అధ్యాయంలో బాప్తిస్మమిచ్చు యోహాను గురించి ఏమి రాయబడింది చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయం ఆరో వచనం చదవండి.
వీరిద్దరూ
ఒకటి ఆరు.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై.
న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టి ఉండిరి.
అది మనల్ని దేవుడు చూస్తున్నాడు. ఆ దేవుని దృష్టికి మనం ఎలా ఉన్నాం? మనుషుల దృష్టికి రకరకాలుగా అనుకుంటారండి. యేసు ప్రభుని గురించి కూడా రకరకాలుగా అనుకున్నారు. ఆయన విన్నాడు ఆ మాట. మనుష్య కుమారుని గురించి ఏమనుకుంటున్నారంటే, కొందరు ఇర్మియా అనుకుంటున్నారు, కొందరు బాప్తీసం ఇచ్చే యోహాను మళ్ళీ లేచాడు అనుకుంటున్నారు, ఏదేదో వాళ్ళు చెప్తారు. సరే, మీరేమనుకుంటున్నారు అన్నప్పుడు పేతురు అసలు సంగతి చెప్పాడు. నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అన్నాడు. సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తువు అన్నాడు. కాబట్టి మనము దేవుని దృష్టికి ఎలాగున్నామో మనం చూసుకోవాలి. మనుషులు ఏంటంటే ప్రతి మనిషిలో ఏదో ఒక బలహీనత ఉంటుంది. మనుషుల వైపు చూడొద్దు. మొన్న ఒక అతను, నేను జాగర్లమూడిలో కూడా ఒక ఒక డిస్కషన్ మాకు జరిగింది జాగర్లమూడి సంఘంతో. తలకు రంగేసుకోకూడదు మనము విశ్వాసులము అని చెప్పినప్పుడు జయపాల్ గారు వేస్తున్నాడుగా టీవీ టీవీలో వాక్యం చెప్పి ఆయన ఆయన పెద్దోడై ఉండి మరి ముసలితనం వచ్చింది, కానీ ఆయన వెంట్రుకలు నల్లగా ఉండేటట్టుగా రంగేస్తున్నాడుగా అన్నారు. మనుష్యుడు ఎప్పుడు బలహీనుడు అనే మాట జ్ఞాపకం చేసుకోండి.
మనుష్యుడు ఎప్పుడు బలహీనుడు. ఎప్పుడైతే టీవీలో కనపడాలని నేను అనుకున్నాడో రకరకాల పరిస్థితులు వస్తుంది. ఈ మధ్య సేవకుల్లో కూడా నేను చూస్తున్నా, సినిమా యాక్టర్లాగా ఒక వెంటికి టైటం ఇటువంటి ఏషాలు వేస్తున్నారు ఈ మధ్య సేవకులు కూడా. ఒక వెంట్రుక ఇట్ట ఇట్ట వస్తుంది ఎందుకు మరి, అది ఒక్కటే వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మనం దేవుని దృష్టికి ఎలాగుంటామో మనం చూసుకోవాలి కానీ మనుషుల దృష్టికి కాదు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, మరి ఒక మాట ఇక్కడే చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై, ఎవరు? బాప్తిస్మమిచ్చు యోహాను ఎట్లంటాడట? ప్రభువు దృష్టికి గొప్పవాడు.
ప్రభు దృష్టికి గొప్పవాడై.
అది మనుషులు మనుషులు రకరకాలుగా చెప్పుకుంటారు, కానీ మనకు అనవసరం. నేను దేవుని దృష్టికి ఎలా ఉన్నాను అది మనం చూడాల్సింది. సహోదరులారా సహోదరులారా గమనించారా? కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరు ఎవరిని వెంబడిస్తున్నారు? ప్రభు ఆజ్ఞలను వెంబడిస్తున్నారా? పేతురు బలహీనుడైన పేతురును వెంబడిస్తున్నారా? పేతురును వెంబడిస్తున్నారు. పేతురును పేతురుతో కలిపి ఏడుగురు పేతురును వెంబడిస్తున్నారు. మిగతా నలుగురు ఐదుగురు ఏమయ్యారు? ఒకవేళ వాళ్ళు ప్రభువును వెంబడిస్తున్నారేమో మనకు తెలియదు. గమనించారా? కాబట్టి ఆ విధంగా చేప చేపలు పట్టడానికి వెళ్ళి చేపలు పడుతున్న వాళ్ళకి యేసు ప్రభు ఒడ్డు నుండి కనపడ్డాడు. చూడు, ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ఎందుకని? ప్రభువు లేడు వాడి వాళ్ళతోటి, ప్రభు ఆజ్ఞ లేదు వాళ్ళకి. ప్రభు ఆజ్ఞ ప్రకారం నడుచుకోవట్లే వాళ్ళు, పేతురు ఇష్ట ప్రకారం నడుచుకుంటున్నారు కానీ ప్రభు ఆజ్ఞ ప్రకారం నడుచుకోవట్లే. సహోదరులారా గమనించండి, నేను చెప్పినా నమ్మద్దు, వాక్యం ఏం చెబుతుందో నమ్మండి. నేను చెప్పినా నమ్మద్దు. నేను ఎప్పుడైనా నేను ఎప్పుడో బలహీనుడైనా బలహీనుడనే నేను ఒప్పుకుంటున్నాను, కానీ ఆయన బలపరిస్తే నేను బల బల బలవంతుడిని అవుతాను, అంతేగాని ఆయన లేకుండా నేను బలవంతుడిని కాలేను. కాబట్టి చూడండి, సూర్యోదయమై అవుతుండగా యేసు దరిని నిలిచి, ఎక్కడ నిలిచాడు? దరిని నిలిచాడు. ఆయన శిష్యులతో దోణిలో లేడు, శిష్యులతో దోణిలో లేడు. ఎక్కడున్నాడు? దరినున్నాడు, సముద్రపు దరినున్నాడు, దరిను నిలిచాడు. అయితే ఆయన యేసు అనే శిష్యులు గుర్తుపట్టలేదు. నిలబడ్డాడు కానీ వాళ్ళు వాళ్ళు గుర్తుపట్టలే. యేసు, పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగుగా కేకేసి చెప్తున్నాడు. ఎందుకంటే సముద్రము సముద్రపు హోరుగాలికి పెద్దగా మాట్లాడాలి, లేకపోతే అక్కడ వినపడదు. మీకు తెలుసా, సముద్రం దగ్గర శబ్దం వస్తూ ఉంటుంది, అలలు వచ్చినప్పుడు శబ్దాలు వస్తూ ఉంటాయి. అందువల్ల మనం పెద్దగా మాట్లాడితే కానీ మన మాట వినపడదు. అదికాక వాళ్ళు నీళ్ళల్లో ఉన్నారు, చేపలు పట్టే స్థలంలో ఉన్నారు. యేసు ప్రభు దరినున్నాడు. పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా లేదని వారు ఆయనతో చెప్పిరి. యేసు ప్రభు లేకుండా ఉంటే భోజనం కూడా ఉండదు. యేసు ప్రభు లేకపోతే నీకు భోజనం కూడా ఉండదు. జీవాహారమును నేనే. కాబట్టి మనల్ని జీవింపజేసేవాడు ఆయనే, మనల్ని పోషించేవాడు ఆయన, సర్వజీవులను పోషించేవాడు ఆయన. ఆయన లేకుండా నీ జీవితంలో ఏం జరిగింది చెప్పు, ఒక్కసారి ఆలోచించు. ప్రభువును తోసివేసి చులకన చేసి నువ్వు పోబాక. ఏం కాదు, ఏం కాదు, ఉట్ల ఉట్టి చేతులతో రావాల్సిందే. గమనించారా? ప్రభువును త్రోసివేసి నువ్వు పోతే ఉట్టి చేతులే. పిల్లలారా, భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని అడుగుగా లేదని వారు ఆయనతో చెప్పారు. అప్పుడు ఆయన, దోనె కుడి పక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పాను కనుక వారు అలాగు చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. లూకా సువార్త ఐదో అధ్యాయం చూడండి. లూకా సువార్త ఐదో అధ్యాయం మొట్టమొదట పేతుర్ని పిలిచిన సందర్భాన్ని కూడా మనం గమనించవచ్చు. మొట్టమొదట పేతుర్ని సేవకు పిలిచినప్పుడు ఏం చేశాడు చూడండి. అది అదే సరస్సు, ఐదో అధ్యాయం మొదటి వచనంలో గెన్నేసరెతు సరస్సు అన్నాడు. అక్కడ గలిలయ సముద్రం అన్నాడు. ఇంకా ఏమన్నాడు? తిబిరయ సముద్రం అన్నాడు. తిబిరయ అంటే తిబిరి కైసర్ యొక్క పేరు పెట్టారు ఆ సరస్సుకు, ఆ సముద్రానికి. తిబిరి కైసర్ అనే వాళ్ళ రోమా చక్రవర్తి పేరు పెట్టారు. గెన్నేసరెతు సరస్సు. అప్పుడు యేసు ప్రభు వాక్యం బోధిస్తున్నాడు. ఐదో వచనం, యోహాను సీమోను ఏలినవాడ, రాత్రి అంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేసమని ఆయనతో చెప్పింది.
ఏలినవాడా, మాకేమి అయినా
వల వేయటానికి ఆహారం కోసం దేవుని మాట కాదండి, ఆయన చెప్పిన ఆజ్ఞేదో దాన్ని నెరవేర్చాలి మనం.
కేవలం భోజనం కోసమా? అసలు ఏమి తిందుమో, ఏమి త్రాగు ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మనము దీని గురించి ఆలోచిస్తాం. కానీ ప్రభు ఏమంటున్నాడు? మొదట నా రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
నా నీతిని
యేసు ప్రభు లేడు వాళ్ళతోటి, ఆహారం లేదు. యేసు ప్రభు ఆజ్ఞ ప్రకారం నడుచుకోలేదు, ఆహారం లేదు. గమనించారా? దోణి పక్కన దోణి కుడి ప్రక్కన వలవేయుడి మీకు దొరుకునని చెప్పాను. వారు అలాగున చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయారు. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఎవరండి ఈయన? యేసు ప్రేమించిన శిష్యుడు ఎవరితను?
యోహాను. యోహాను.
యోహాను. జబదై కుమారులు ఇద్దరు అన్నారు కదా అక్కడ. జబదై కుమారులు ఇద్దరిలో యోహాను, యాకోబు. తర్వాత హేరోదు చేత చంపబడ్డాడు యాకోబు. యేసు ప్రభు తర్వాత యోహాను ప్రకటన గ్రంథం ఇవన్నీ రాసింది యోహానే. యేసు ప్రేమించిన శిష్యుడు. సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి ఈ మాట గమనించు. నీవు ఏ స్థితిలో ఉన్నా, బలహీనపడినా, ప్రభువును తోసివేసినా ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు పేతురును వెంబడి, మనుషులను వెంబడిస్తున్నావు, కానీ ప్రభువును వెంబడించు. ప్రభువును వెంబడించు, ఎందుకంటే ఆయన నిన్ను వదిలిపెట్టడు. మనుషులను వెంబడించడం కాదు మన పని, దేవుణ్ణి వెంబడించాలి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అది పౌలు. ఒకసారి ఆలోచించు, దేన్ని నమ్ముకున్నావు? ఈ రాత్రి యేసు ప్రేమించిన శిష్యుడు. నిజమే, యేసు ప్రేమించిన శిష్యుడే. మరి ప్రేమించిన శిష్యుడైతే ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నాడా? నడుచుకోలా. తన పేరు రాసుకోవటానికి సిగ్గుపడ్డాడు. ఇప్పుడు తన పేరు రాసుకోవటానికి సిగ్గుపడ్డాడు. ఏమని? ఆయన ఆజ్ఞల ప్రకారం నేను నడుచుకున్నట్టయితే నేను బా బాగానే యేసు ప్రేమించిన వాడు కాదు, యేసు రొమ్మున అనుకునేవాడని రాసేవాడు. కానీ ఇప్పుడు ఏమన్నాడు? యేసు ప్రేమించిన శిష్యుడు. ఆయన ప్రభువు సుమే, ఆయన ప్రభువు సుమిని పేతురుతో చెప్పాను. గుర్తుపట్టాడు. ఒకనాడు యేసు రొమ్మున అనుకున్నవాడు, ఒకనాడు యేసు ప్రభు చేత ప్రేమించబడినవాడు. యేసు ప్రభును యేసు ప్రభు అంటే అతనికి అందరికంటే చిన్నవాడు, వయసులో చిన్నవాడు. జబదాయి కుమారుల్లో ఒకడు, అంటే సలోమి కుమారుల్లో ఒకడు.
ప్రభు శిలువ దగ్గర ఉన్నవాడు ఇతడు. ఎక్కడున్నాడు? ప్రభు శిలువ దగ్గర ఉన్నవాళ్ళల్లో ఇతడే పురుషుడు. అక్కడ అందరూ స్త్రీలే. అటువంటి వాడు యేసు ప్రభు ఆజ్ఞను, యేసు ప్రభు యొక్క ఉద్దేశాన్ని వదిలిపెట్టి పేతురును వెంబడిస్తూ వచ్చాడు. పేతురును వెంబడించాడు. ఆయన ప్రభు సుమి అని పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసుకొని సముద్రంలో దుమికెను. సముద్రంలో దుమికెను. దరి ఇంచుమించు రెండు వందల మూరల దూరం ఉంది. రెండు వందల మూరలు రెండు వందల మూరల దూరమునందున తక్కిన శిష్యులు చేపలు గల వలలాగుచు ఆ చిన్న దోణిలో వచ్చిరి. వారు దరి దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను. యేసు ప్రభు వాళ్ళని ఎంతగా ప్రేమించాడో చూచారా? వాళ్ళ కొరకు రొట్టెలు తయారు చేశాడు, చేయించాడు. వాళ్ళ కొరకు చేపలు ముందుగానే, వాళ్ళకు దొరకలా చేపలు, ప్రభు చెప్పినప్పుడు దొరికినాయి. కానీ అంతకుముందే చేపలు ఉన్నాయి. నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను. యేసు మీరు ఇప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకొని రండి అని వారితో చెప్పగా, చూసారా? సృష్టిని చేయక మునిపే, సృష్టి చేసిన తరువాత, సృష్టిస్తున్నప్పుడు మానవుణ్ణి చేయక మునిపే మానవునికి ఆహారం సిద్ధపరిచాడు. పక్షులను సృష్టించక మునిపే వాటికి ఆహారం సిద్ధపరిచాడు కదండి. జంతువులను సిద్ధ చేయక మునిపే జంతువులకు ఆహారం ముందుగానే సిద్ధపరిచాడు. గమనించారా? కనుకనే ఆయన ప్రేమామయుడు, దయామయుడైన దేవుడు, సృష్టికర్త. కాబట్టి తన మాట ప్రకారం చేయకుండా గలలయాకొచ్చి వాళ్ళు చేపలు పడుతుంటే వాళ్ళని ఎలాగైనా సమకూర్చాలని, ఎలాగైనా సమకూర్చాలని అంటే బలహీనులను బలపరుచు దేవుడు ఆయన. అయితే లోబడాల. ఏం చేయాలా? లోబడాల. యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పాను. ఆయన ప్రభు అని పేతురు అన్న పేరు సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసుకుని సముద్రములో దుమికెను. దరి ఇంచుమించు రెండు వందల మూరల దూరమున్నందున తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుతూ ఆ చిన్న దోణిలో వచ్చిరి. వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను. ఆయనే తెచ్చాడు, ఆయనే తెచ్చాడు. ఒక రాజుగారు ఒక పేదరాలి ఇంటికి వస్తున్నానని చెప్పాడట.
ఒక రాజుగారు ఒక పేదరాలు ఇంటికి, అమ్మాయి ఈరోజు నీ ఇంటికి భోజనానికి వస్తున్నాను అన్నాడంట. ఆమె భయపడిందంట. ఆమె భయపడింది. రాజుగారు నా ఇంటికి వస్తే నా దగ్గర ఏముంది, నేను చేసి నేను ఏ రోజుకు ఆ రోజు రొట్టెలు చేసుకొని ఒకటో రెండు రొట్టెలు చేసుకొని తినేదాన్ని, నేనేం ఏం పెడతామని భయపడిందంట పాపం. కానీ రాజుగారు వచ్చే సమయం వచ్చేసరికి వాళ్ళ ఇంటి దాకా రోడ్డు వేశారట. వాళ్ళ ఇంటి దాకా రోడ్డు వేశారట. ఆ చిన్న గుడిసెను తయారు చేసి మంచి గుడిసెగా చేసి దాన్ని మంచి అలంకారం చేసి రాజుగారు కూర్చోటానికి లోపల అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళు రాజుగారు భుజించే భోజనాన్ని ముందుగా తీసుకొచ్చి పెట్టారట. ఆమె ఆశ్చర్యపోయింది. అవును, ఆయన రాజుగారు భో మా ఇంటికి భోజనానికి వస్తాడని భయపడిన ఆ సహోదరి ఈ ఏర్పాట్లను చూసి నిజంగా భయపడిందట. అవును, మన దేవుడు అటువంటి వాడే. తాను మన దగ్గరకు వచ్చి భోజనం, నేను అతనితోనూ అతను నాతోనూ భోజనము చేతామంటే ఆయన ఆయన భోజనం చేయటానికి తగిన ఇల్లుగా తీర్చబడింది ఆ ఇల్లు. కాబట్టి మనం మనల్ని కూడా ఆయన అలాగే చేస్తాడు. సహోదరులారా, చూసారా, ముందుగానే సిద్ధపరిచారు. రొట్టె, చేపలు కూడా ఉండే అక్కడే. అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను. యేసు మీరు ఇప్పుడు పట్టిన చేపలు కొన్ని తీసుకొని రండి వారితో చెప్పగా సీమోను పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగాను. అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను. ప్రియులారా, ఈ మాట బైబిల్ పండితులు కానీ పెద్దలు ఏం చెప్తున్నారంటే మనకు యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో జీవిస్తున్న దినాల్లో ప్రపంచము నూట యాభై మూడు దేశాలుగా ఉందంట. ఎన్ని దేశాలు? నూట యాభై మూడు దేశాలుగా ఉందంట.
నూట యాభై మూడు.
అందువలన ఈ నూట యాభై మూడు పెద్ద చేపలు పడ్డాయంటే శిష్యులు ఏం చేయాలి? ఇప్పుడు ఈ నూట యాభై మూడు దేశాలకు వెళ్ళాలి. కాబట్టి ఆ నూట యాభై మూడు దేశాల్లో మన దేశం కూడా ఉంది. అందువల్లనే తోమా మన దేశానికి వచ్చాడు. చేపలంత విస్తారముగా పడినను వల పిగలలేదు. యేసు రండి భోజనము చేయుడని వారితో అనెను. ఆయన ప్రభువు అని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడనూ ఆయనను అడుగు తగ్గింపలేదు. యేసు వచ్చి ఆ రొట్టెయు చేపలను కూడా తీసుకొని వారికి పంచిపెట్టెను. గమనించారా? యేసు మృతులలో నుండి లేచిన తరువాత శిష్యులకు ప్రత్యక్షమైంది ఇది మూడోసారి. ఎప్పుడు? ఇది మూడోసారి. మొదట మొదట మేడగదిలో ఉంది.
యెరూషలేములో మేడగదిలో రెండుసార్లు కనపడ్డాడు. వాళ్ళు చేపలు పడటానికి వస్తా అని చెప్పి గలిలయకు వచ్చారు. గలిలయలో గలిలయ సముద్రం దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు ప్రభు మరి మిగతా వాళ్ళు ఐదుగురు అక్కడే ఉన్నారేమో యెరూషలేములో, మనకు తెలీదు. వీళ్ళు మాత్రం ఏడుగురు వచ్చి మళ్ళీ యథావిధిగా వాళ్ళు చేపలు పట్టాలన్నప్పుడు వాళ్ళని మళ్ళీ సమకూర్చుటకు ప్రభు మూడోసారి ప్రత్యక్షమయ్యాడని ఈ మాటలను బట్టి మనం గమనిస్తున్నాం. సహోదరులారా, సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన బలహీనతను ఎరిగిన వాడు. అయితే ఆయన మనల్ని అలాగే విడిచిపెట్టడు, విడిచి విడిచిపెట్టడు విడిచిపెట్టడు. ఎట్టి పరిస్థితుల్లో మనం విడవడు, ఎడబాయడు. ఏదో విధంగా మళ్ళీ మనల్ని ఆయన సమకూర్చాలని ఆయన ప్రయత్నం చేస్తాడు. ఎలా సమకూర్చాడో మిగతా వచనాల్లో మనం చదువుకుందాం. ఇరవై మొదట ఇరవై ఒక్క వచనాలు ఉన్నాయి, లేక వచనాలు ఉన్నాయి, వాటిల్లో మనం తర్వాత చదువుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
ముప్పై జలం తగిలిందా?
ఏమా?